హాయ్ అందరికీ, నేను ఒక వీడియోలో చెప్పాను కదా, దోశ పిండి అలాగే ఇడ్లీ పిండి ఒకే విధంగా వేస్తాను, సపరేట్గా వేసుకోను అనేసి. ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి, అలాగే దోశలు కూడా చాలా రెడ్గా వస్తుందన్నమాట. చూద్దాం నేనైతే ఏ విధంగా వేస్తానో. ఇక్కడ పిండి నేను కొంచెం గట్టిగా కలుపుకుంటాను దోశకి. ఈ విధంగా దోశ వేస్తానని చేయి కాల్చుకుంటాను అనుకోద్దండి, వేడైందా లేదా చూస్తాను. దోశ మనకి చాలా పల్చగా రావాలంటే పిండి కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. అంటే ఇడ్లీకి వేస్తాం కదా, సేమ్ అదే విధంగా అలా చేస్తే మనకి ఎంత పలసగా కావాలంటే అంత పలసగా వస్తాయి దోశలు. ఒక స్పూన్ నూనె అలాగే 1 స్పూన్ నేను నెయ్యి వేసుకున్నాను. దోశకి కొద్దిగా నెయ్యి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడైనా నెయ్యి వేసి. మనము బయట టిఫిన్ తిన్నప్పుడు దోశలు చాలా రెడ్డిగా క్రిస్పీగా వస్తాయి కదా, వాళ్ళు ఏమైనా వేస్తారేమో అందులో అనేసి మనకు డౌట్ వస్తుంది. కొన్ని వీడియోస్లో కూడా చూశాను, కొద్దిగా చక్కెర వేస్తే దోశలు రెడ్గా వస్తాయి లేదా అటుకులు వేస్తే వస్తాయి అంటారు. అదేమీ లేదు, ఇందులో అయితే నేను ఏమీ వేయలేదు. చూశారు కదా ఎంత రెడ్గా వచ్చాయో. కొద్దిగా సోడా అలాగే 1 స్పూన్ సాల్ట్ వేసాను అంతే. ఎంత క్రిస్పీగా వస్తాయో. ఈ కొలత అయితే చూసేద్దాము. నేను ఇక్కడ స్టోర్ బియ్యం తీసుకున్నాను, అవి ఒక 5 గ్లాసులు తీసుకున్నాను స్టోర్ బియ్యము. చాలా వరకు స్టోర్ బియ్యము అసలు తినరు, అదే మంచిది తెలుసా, వాటిని పాలిష్ చేయరు కాబట్టి హెల్త్కి చాలా మంచిది. అలాగే ఇక్కడ నేను ఏ గ్లాస్తో స్టోర్ బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్తో ఉప్పుడు బియ్యం ఒక 5 తీసుకున్నాను. సమానంగా తీసుకుంటాను. మీ దగ్గర స్టోర్ బియ్యం లేకపోతే పచ్చి బియ్యం తీసుకోండి. ఇక్కడ అదే గ్లాస్తో ఉద్దిపప్పు 1.5 గ్లాస్ తీసుకున్నాను. ఈ కొలతలతో తీసుకోండి, దోశ కానీ ఇడ్లీ కానీ చాలా బాగుంటుంది. ఒక 3 స్పూన్ల వరకు మెంతులు తీసుకున్నాను. ఈ మెంతుల వల్లే దోశలు అనేది కొద్దిగా కలర్ వస్తుంది, అలాగే క్రిస్పీగా కూడా వస్తుంది. ఇక్కడ ఇడ్లీలు కలర్ ఏం మారదు, వైట్గానే ఉంటుంది. మెంతులు వేయడం వల్ల ఏం అవ్వదు. ఉద్దిపప్పు అని చెప్పాను కదా ఇందాక, మంచిది తీసుకోవాలి క్వాలిటీది, అప్పుడే ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి. మనం 1.5 గ్లాస్ వేసినా సరిపోతుంది. నేను అవి ఒక 2-3 సార్లు కడిగేసి ఒక 6 గంటల సేపు నానబెట్టి గ్రైండ్ చేసుకున్నాను. అంటే ఇంట్లో చేయలేదు, బయట మిషన్లో. అక్కడ చెప్పండి మీరు మెత్తగా చేయమనేసి, అప్పుడు దోశ కానీ ఇడ్లీ కానీ సరిపోతుంది పిండి. ఇడ్లీకి అయితే కొంచెం బరుగ్గా పడతారు కదా, అందుకే ముందే చెప్పేస్తే మెత్తగా పట్టమని రెండిటికి వస్తుంది. ఇక్కడ నేను ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని సగము ఒక బాక్స్ లేకి తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇది నైటు కొద్దిగా పొంగుతుంది కదా పిండి, పొంగినప్పుడు కింద పడిపోతుంది. మనం కింద ప్లేట్ పెట్టినా సరే ఏమైనా ఈగలు అలా పడతాయి కదా, అందుకనేసి నైటే నేను సగము ఒక బాక్స్లో ఈ విధంగా తీసి పెట్టుకుంటాను. ఒక క్యారీలో సగం ఉంటుంది. తెల్లారికి ఇవి రెండు నీట్గా పొంగుతాయి, బయటకైతే అస్సలు పొంగదు. ఈ విధంగా నేను మూత క్లోజ్ చేసుకుంటాను ఏవి పడకుండా.
అంతేనండి, నేనైతే ఈ కొలతలతో వేసుకుంటాను. ఇది నాకు 1 వీక్ వస్తుంది పిండి, ఫ్రెష్గా ఉంటుంది. ఈ విధంగా గట్టిగా వేసుకోవాలి అయితే పిండిని. ఇక్కడ చూసారు కదా, మిక్సీ మురిగ్గా అనిపిస్తుంది మిక్సీ అయితే. దీన్ని క్లీన్ చేద్దాం అనుకుంటాను, కానీ టైమే కుదరదు, అనుకోవడం మర్చిపోవడం ఇదే జరుగుతుంది. సరే అనేసి ఈరోజు చేసేయాలని ఫిక్స్ అయిపోయాను. అలాగే మీకు కూడా చూపిస్తాను ఎలా చేయాలి అనేసి. చాలా వరకు తెలియదు కదా కొందరికి, వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనుకుంటానా. మన దగ్గర ఏదైనా బ్రష్ ఉంటుంది కదా పాతది, అది తీసుకొని ఆ లిక్విడ్ ఉంటుంది కదా సామాన్లు కడిగే లిక్విడ్ ఏదైనా, అందులో కొద్దిగా వాటర్ వేసి ఈ విధంగా ఎక్కడ మురికిగా ఉంటుందో అక్కడ ఈ విధంగా అనుకోండి, నీట్గా వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే మనకి వండేటప్పుడు కొద్దిగా ఏదైనా వస్తువులు నీట్గా ఉంటేనే ఇంకొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది చేద్దామా అనేసి, లేదంటే చిరాగ్గా అనిపిస్తుంది. అందుకే ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటివి చిన్న చిన్న పనులు రోజుకొకటి అలా చేస్తూ ఉంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఇంట్లో కూడా ఒకే రోజు చేయాలంటే కష్టం కదా. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఒక తడిగుడ్డ తీసుకొని అదంతా తుడిచేస్తాను. వాటర్ వేసి కడిగేదంతా చేయకూడదండి, లోపలికి వెళ్ళిపోతాయి వాటరు. ఇక్కడ ఈ విధంగా అనుకుంటా ఎక్కడెక్కడ మనం బ్రష్తో చేసామో, ఎక్కడెక్కడ సోప్ అవన్నీ ఉంటుంది కదా లిక్విడ్, అదంతా ఈ విధంగా తుడిచేయాలి. అప్పుడు నీట్గా వచ్చేస్తుంది. మనం ఇక్కడ ఇదంతా తుడిచిన తర్వాత వెంటనే మిక్సీ ఆన్ చేయకూడదు. ఒక 2-3 అవర్స్ అలాగ వదిలేయండి ఫ్యాన్ కింద, ఏదైనా తడి ఉంటే ఆరిపోతుంది. ఈ నెమ్మర్స్ దగ్గర ఎక్కువ మురికి అవుతుంది నాకు. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా అయిపోతుందో. మీకు ఎవరికైనా హెల్ప్ అవుతుందనేసి ఈ వీడియో తీశాను. నచ్చితే లైక్ చేయండి.